యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఇక్కడ చేరివచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నా ప్రియ ముద్దుల తమ్ముడు పాల్ ఇమ్మానుయేల్ గారికి కూడా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలాంటి బర్త్డేస్ దేవుని రాకడ వరకు ఆయన మరి సమయం ఇచ్చిన కొద్ది అనేకమైనవి జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. చాలామంది వితండవాదాలు చేస్తూ బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవడం అవసరమా అంటూ మాట్లాడుతూ ఉంటారు. నూట మూడవ కీర్తన రెండవ వచనంలో, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు. మనిషి యొక్క ప్రాణం విలువ తెలిసినోడికి బర్త్డే విలువ ఏంటో అర్థమవుతుంది. ఈరోజు ప్రాణం, మానవుని యొక్క జీవనం విధానం ఎంత అల్పంగా మారిపోయిందో మీకు తెలుసు. రోజులు గడుస్తున్నాయి మన మీద అంటే అది మనిషి జ్ఞానం మీద, శక్తి మీద, బలం మీద, ఆరోగ్యం మీద ఆధారపడి లేవండి. ఇది కంప్లీట్లీ దేవుని కృప మాత్రమే. మరి దైవజనులు ఈ నలభై సంవత్సరాల జీవిత కాలంలో దేవుడు ఎంతగానో తన కృపను చూపించి మరి ఈరోజు మన ముందు సజీవునిగా, గొప్ప దైవజనునిగా, అనేక ఆత్మలకు దీవెనకరమైన వ్యక్తిగా మరి ఉంచాడు అని అంటే అది కేవలం దేవుని కృపే. ఖచ్చితంగా మనం ఆయన ఆరాధించవలసిన రోజు ఇది. ఒక విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మా తల్లిగారు కూడా ఉన్నారు. జోసెఫ్ విజయ్ కుమార్ గారు, అపోస్తులు జోసెఫ్ విజయ్ కుమార్ గారు ఈరోజు మా ముగ్గురిని కూడా దేవుని సేవకులుగా తయారవమని చెప్పలేదు. తయారు అవ్వడానికి వారి జీవితాలు మా ముందు పెట్టారు. వారి జీవన విధానం మమ్మల్ని దేవుని సేవకు ప్రోత్సహించి నిలబెట్టింది. మాలో ఉన్న ఈ తపన నిన్న మొన్న వచ్చింది కాదు. ఒకవేళ ఈరోజు మేము మీకు యూట్యూబ్లో కెమెరాల్లో కనబడుతున్నామేమో, మా వెనకాల కనబడని ప్రయాస, కన్నీరు, దుఃఖము, ఆవేదనలు, నిందలు, అవమానాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు అందరికీ తెలుస్తాయి. అప్పుడు ప్రభు చెప్తాడు. నలభై తొమ్మిదవ యెషయా గ్రంథాన్ని మా తల్లికి దేవుడు వాగ్దానంగా ఇచ్చాడు. నీ పిల్లలను నేనే రక్షిస్తాను, రాజులు రాణులు వారు తమ భుజం మీద మోస్తారు, వారు రొమ్మున ఉంచబడతారు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇది ఇది మనుషులు ఇచ్చిన వాగ్దానంతో నడిచే సేవ కాదు, మనుషులం కాదు. ఈరోజు పాల్ ఇమ్మానుయేల్ గారు విజయవాడ పట్టణంలో అడుగు పెట్టడం అనేది మనుషుల నిర్ణయం కాదండి. ఆయన ఇలా వాడబడడం అనేది, సంవత్సరాలు ఇలా పొడిగించబడుతూ ఆయన కృపలో సాగడం అనేది ఇది మనుషుల మీద ఆధారపడలేదు. నన్ను క్షమించండి నీ మాట అంటున్నందుకు. మనుషుల్ని ప్రేమించే వాళ్ళని దేవుడు ఇచ్చాడు, సహకరించే వాళ్ళని దేవుడు ఇచ్చాడు. ఇందాక దైవజనులు పాట పాడినందుకు, పాడిన పాటలో ఉన్న అర్థం ఏంటి, అర్థాన్ని బట్టి నేను చెప్తున్నాను, దీనంతటికి మూల కారణం దేవుడే. ఎన్నో నిందల మధ్యలో, అవమానాల మధ్యలో రాజమండ్రిలో వాళ్ళు సేవ చేస్తూ ఉన్నప్పుడు మా తల్లి ఒక దుఃఖకరమైన పరిస్థితుల్లో మా ముగ్గురి గురించి ఆలోచిస్తూ బాధపడుతున్న సమయంలో ప్రభు మాట్లాడిన మాట, మీరు ఇంటికెళ్ళి నలభై తొమ్మిది యెషయా గ్రంథం చదవండి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మర్చిపోతుందేమో, నేను నిన్ను మరవను. ఇది మనుషులు ఇచ్చిన వాగ్దానం కాదండి, దేవుడిచ్చిన వాగ్దానం. నా తండ్రికి దేవుడు వాగ్దానం చేశాడు, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను. ఇంకా ఆయన ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఎంతమంది ఏడ్చినా, ఎంతమంది కుళ్ళుకున్నా, ఎంతమంది నవ్వినా, ఎంతమంది బాధపడినా దేవుని సేవకులను దేవుడు వాడుకుంటూనే ఉంటాడు, హెచ్చిస్తూనే ఉంటాడు. ఇలాంటి ఆశీర్వాదకరమైన సన్నివేశాలు తన జీవితంలో ఇవ్వడం ద్వారా అనేక మందిని బలపరుస్తూనే దేవుడు ఉంటాడు. ఇంకా అద్భుతంగా దేవుడు తన దాసును వాడుకోబోతున్నాడు. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయంలో, గర్భములో నువ్వు రూపింపబడక మునిపే నేను ప్రతిష్ఠించుకున్నానని ప్రభు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాల ఫలితమే ఇదంతా. నా దైవజనులు పాల్ ఇమ్మానుయేల్ గారి ద్వారా దేవుడు అనేక ఆత్మల్ని రక్షిస్తున్నారు, అనేక ఆత్మలకు దీవెనకరంగా దేవుడు ఉంచాడు. ఇందాక దైవజనులు తెలియచేశారు, జాన్ భాస్కర్ అంకుల్ తెలియచేశారు, ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా దేవుని పరిచర్య ఇలా సాగించడం అంటే చిన్న విషయం కాదు. మరి ఇవన్నిటిలో కూడా దేవుడు ఎంతగానో కృప చూపించి తన దాసుని నిలబెట్టారండి. నిజంగా దేవుని యొక్క నమ్మకత్వాన్ని మేము మాటల్లో వర్ణించలేం. దేవుని సన్నిధిలో నేను కూడా ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా మా తల్లిదండ్రులకి ఇచ్చిన వాగ్దానం మా జీవితంలో నువ్వు ఏ విధంగా నిరూపించబోతున్నావని నేను అడిగినప్పుడు యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం చివరి వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నీ మీద ఉంచిన ఆత్మను, నీ నోటలో ఉంచిన మాటలను నీ నోటను, నీ పిల్లల నోటను, నీ పిల్లల పిల్లల నోటలో ఎప్పటికీ ఉంటాయి, అవి ఎప్పటికీ తొలగిపోవు అని. మా మీద దేవుని ఆశీర్వాదం ఉంది. అది ఎవ్వరు తీసివేయలేనిది, ఎవరు తొలగించలేనిది, ఎవరు మార్పలేనిది, ఎవరు కూడా తృణీకరించలేనిది. దేవుని ఆశీర్వాదంతో మా కుటుంబం సాగిపోతుంది. దేవుని ఆశీర్వాదం నా తమ్ముడి మీద ఉంది. మా తల్లిగారు అనుకున్నారంట, ఈ బీదరికంలో, ఈ కష్టంలో, ఈ నిందల మధ్యలో ఈ సేవ నేను నా భర్త చేయలేని పరిస్థితులు, ఇద్దరు పిల్లలు పుట్టారు, నేను జాన్ వెస్లీ గారు పుట్టాం, వారిని పెంచుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకా మూడో ఇష్యూ ఎందుకు అని గర్భంలో పడినప్పుడే మరి మూడో శిశువుని వద్దులే అనుకుందట. నాకు వద్దు ఈ బిడ్డ అనుకొని మా మమ్మీ చెప్తున్నప్పుడు నేను విన్నాను, ఏవైతే గర్భిణీ స్త్రీ ఉన్నప్పుడు తినకూడదని పెద్దలు చెప్తారో అలాంటి ఆహార పదార్థాలన్నీ తినేసేదట. పపాయ పండు ఇవన్నీ కూడా తినకూడదట ఆ టైంలో. అవి తినేస్తే మరి ఇంకా నాకు ఈ మూడో బిడ్డ ఉండడులే ఉండలే అనుకొని మా మమ్మీ అక్కర్లేదు అనుకున్న బిడ్డ ఈరోజు మన కన్నుల ముందు దేవుడు నిలవబెట్టి ఈ నలభై సంవత్సరాలు తన ఉచితమైన రెక్కల క్రింద కాచి కాపాడి ఘనమైన సేవ. నిజంగా ఎన్ని ఆటుపోట్లు ఎదురవుతున్నా, ఎన్ని నిందలు వస్తున్నా, ఎన్ని అవమానాలు వస్తున్నా, ఎన్ని విమర్శలు వస్తున్నా ఎక్కడ కూడా వెనదిరిగిపోకుండా ఇన్ని వేల ఆత్మలు మేలు పొందుతున్నాయో మాకు తెలుసు. ఆ వర్తమానాలు వినుట ద్వారా, ఈ ప్రార్థనల ద్వారా, ఈ పరిచర్య ద్వారా ఎన్ని కుటుంబాలు కట్టబడుతున్నాయో మాకు తెలుసు ప్రియులారా. అందుకే వెనదిరిగి వెళ్ళేది కాదు పరిచర్య. తన దాసుడు ఎప్పటికీ వెనక్కి తిరిగి చూడడు, నాగటిపై చెయ్యి ఉంచాడు, ముందుకే సాగుతాడు. ఈ పరిచర్య ముందు ముందుకు ఇంకా ఘనంగా సాగబోతుంది. తన దాసుడిని ఇంకా అనేక ఆత్మలకు దీవెనకరంగా దేవుడు మార్చబోతున్నాడు. మా ప్రార్థనలు, మా సహకారం, మా ప్రేమ ఎప్పటికీ నా ప్రియ తమ్ముడితో ఎప్పటికీ ఉంటుందని నేను ఈరోజు సభాపక్షంగా చెప్తున్నాను. నేను వారికి భౌతికంగా, ధనరూపకంగా, వస్తువుల రూపంగా వాళ్ళకి నేనేం చేయలేను, కానీ నా ప్రార్థనలు, నా యొక్క ప్రేమ వారికి ఎప్పటికీ విస్తరింప చేస్తానని మాటిస్తూ, నా తమ్ముడిని ఇంకా దేవుడు బహుగా దీవించాలని, లోకానుసారంగా ఏదో గొప్పోడిని చేయాలి, ధనవంతుని చేయాలని నేను ఆశపడలేదు, కానీ అనేక వేల లక్షల ఆత్మలకు ఆశీర్వాదకరంగా చేసి కుప్పల కుప్పల ఆత్మల్ని ప్రభు రాజ్యంలో క్రైస్ట్ టెంపుల్ ద్వారా చేర్చాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు దాన్ని నెరవేరుస్తాడని కూడా నేను విశ్వసిస్తున్నాను. తనను, తన కుమార్, తన యొక్క భార్యను, పిల్లల్ని, సంఘాన్ని నిజంగా క్రైస్ట్ టెంపుల్లో పాల్ ఇమ్మానుయేల్ గారిని ప్రేమిస్తున్న ప్రేమను చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు దూరంగా ఉన్నా, సహోదరులు సహోదరిని దూరంగా ఉన్నా, మరి మీరందరూ చూపిస్తున్న ప్రేమ, ఆదర అభిమానాలు, ఇక్కడ సంఘ పెద్దలు కానివ్వండి, యవనస్తులు కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, పాల్ గారి మీద చూపిస్తున్న ప్రేమ అభిమానాలను బట్టి మీరు మాత్రమే కాకుండా యావత్ ప్రపంచంలో అనేక దేశాల వారు, అనేక మంది ప్రాంతాల వారు ఆయన ఎడలు చూపిస్తున్న ప్రేమను బట్టి, దేవుని సేవకులను బట్టి మనసారా వందనాలు తెలియచేస్తూ, మరొకసారి నా తమ్ముడికి నిండు ఆశీర్వాదాలు దేవుని ద్వారా అందిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.